జై శ్రీకృష్ణ. ఈ పాసురంలో కూడా గోదాదేవి తన చెలికత్తెరాలని నిద్రలేపుతూ భగవన్నామ సంకీర్తన యొక్క గొప్పతనంను గూర్చి చెప్పుతున్నది. ఈ పాసురం గురించి ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. கனைத்திளம் கத்தெருமை கன்றுக்கிரங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோரா நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தகை விளனி வாசல் கடைப்பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செற்றா மனத்துக்கினியானை பாடவும் நீ வாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ఈడన్న పేరురక్కం అనైతిల్లత్తారు మరిందేలో రెంబావా. పాసురం యొక్క తాత్పర్యము ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. వయసునందున్న గేదెలు తమ దూడలు పాలు తాకపోవటం వలన పొదుగుల బాధచే అరుచుచూ దూడలు వచ్చి తాగుబోతున్నట్లు తలచి ఏకధారగా పాలు కార్చుచూ నీ ఇంటినంతను బురద చేయుచున్నవి. ఇట్టి అధిక సంపద కలిగి ఉండి కృష్ణుని విడువక ఎల్లప్పుడూ కలిసిండెడు గోపవీరుని చెల్లెలా కింద నేలంతయు బురదతో నిండి ఉండగా మా తలలయందు పైనుండి పడెడు మంచు శరీరమునంతను తడిపివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ ఇంటి ముంగిటనే నిలిచి ఉన్నాము. మరియు తన భార్యను దొంగిలించినందున కోపించి సుందరమైన లంకాపట్టణముకు రాజైన రావణాసురుని వధించిన మునిజన మనోభిరాముడగు శ్రీరాముని గూర్చి పాటలు పాడుచున్నాము. అయినను నీవు పెదవి విప్పుటలేదే, ఇకనైనా మేల్కొని లేచి రావమ్మా. పొరుగిళ్ల వారు లేచి నీ వచ్చి నీ గాఢ నిద్రను చూచుచున్నారు అని గోదాదేవి తన చెలికత్తెను మేలుకొలుపుతూ ఉన్నది. జై శ్రీకృష్ణ.